కళ్యాణదుర్గం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ మరియు జన సంచారం ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో నేడు కళ్యాణదుర్గం సబ్ డివిజన్ అధికారి రవి బాబు పర్యవేక్షణలో కళ్యాణదుర్గం టౌన్ ఇన్స్పెక్టర్ యువరాజ్ వారి స్టాఫ్ ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్ మరియు బాంబు స్క్వాడ్లతో ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో క్షుణ్ణంగా పరిశీలించారు. అంతేకాకుండా ప్రజలకు వారు ఒక మెసేజ్ని కూడా తెలియజేశారు. అనుమానాస్పద వ్యక్తులు కానీ, అనుమానాస్పద వస్తువులు కానీ, వాహనాలు కానీ కనబడితే వెంటనే police help line one double zero కానీ, వన్ వన్ టూ నంబర్ కానీ, లేదా inspector phone number nine four nine zero one zero six two eight four పోలీసులకు సమాచారం ఇవ్వాలని పట్టణ పోలీసులు తెలియజేశారు. అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం సబ్ డివిజన్ అధికారి రవిబాబు పర్యవేక్షణలో టౌన్ సీఐ యువరాజ్ ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్ మరియు బాంబ్ స్క్వాడ్లతో కళ్యాణదుర్గం పట్టణంలో జనరద్దీ ఎక్కువగా ఉండే ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ మరియు ఇతర ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, లేదా పోలీసుల help line phone number one double zero కానీ వన్ వన్ టూ కానీ ఫోన్ చేయాల్సిందిగా పోలీసులు తెలిపారు. ఇంకా వివరాలు పూర్తిగా తెలిస్తే inspector phone number nine four nine zero one zero six two eight ఫోర్కు సమాచారం అందించాలని పట్టణ పోలీసులు తెలిపారు. ఇలాంటి వార్తలు మీ మొబైల్లో రావడానికి వెంటనే కింద కళ్యాణదుర్గ సమాచారం యూట్యూబ్లో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మన నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో వెంటనే వచ్చేస్తాయి. వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.